Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఆలోచించారు అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ ఆలోచనలు నిన్న నైట్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఫీల్ అయ్యారు మీ గురించి. Two of Swords, starting card, Judgment, the Fool, Ten of Swords, Nine of Swords. చెప్పాను కదా నిన్న నైట్ అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే చాలా వరకు ఇక్కడ గిల్టీగా ఫీల్ అయినట్టయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువగా ఆలోచనలు కూడా చేశారు ఇక్కడ. ఏస్ ఆఫ్ కప్స్ అంటే లవ్, అంటే ఎవరైతే తనపైన అన్కండిషనల్ లవ్ అనేది చూపించారో ఆ వ్యక్తి గురించి. Ten of Wands, Page of Pentacles, Page of Swords, Queen of Cups, Wheel of Fortune, past person, Ace of Pentacles, Seven of Cups, Queen of Swords, bottom of the deck King of Cups, the Chariot, the Devil, Six of Cups, Ace of Wands.
ఏస్ ఆఫ్ వ్యాండ్స్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ swords energy, 2 of swords మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది, అందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు నెంబర్స్కి వచ్చేసరికి 2 నెంబర్ కనిపిస్తుంది, 1 నెంబర్, 10, 7, 5, 9, 20, 6 ఈ నెంబర్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే లెటర్స్కి వచ్చేసరికి జే లెటర్ కనిపిస్తుంది, ఎఫ్ లెటర్ కనిపిస్తుంది, ఎస్ కనిపిస్తుంది, క్యూ కనిపిస్తుంది, P, W, A, E, N, T, A, H, Q, K, T, D, V, L, S, H, R ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. ఇక్కడ నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి 9 ఆఫ్ సోర్స్ అంటే చాలా ఎక్కువగా ఇక్కడ ఓవర్గా థింక్ చేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఆలోచనలు అనేవి చేశారు, ఒకవైపు చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. 10 ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎవరికైతే ఇక్కడ నమ్మక ద్రోహం చేశారో, వెన్నుపోటు పొడిచారో వాళ్ళ గురించి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ప్రజెంట్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ గురించి గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చూసారు కదా, 10 of swords, 9 of swords, wheel of fortune. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచించారు, మీ గురించి ఎక్కువగా బోర్డన్గా ఫీల్ అయ్యారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టింది చారియట్, వేరే వారి లైఫ్లోకి అయితే ఇక్కడ స్టెప్ తీసుకుని వెళ్ళిపోయారనమాట. అలా వెళ్ళినందుకు ఈ ప్రజెంట్ నిన్న నైట్ మీ పర్సన్ ఈ అమావాస్య ఎనర్జీస్ వల్ల కూడా ఎక్కువగా మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచనలు అనేవి చేశారు, గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. అంటే మీకు నమ్మక ద్రోహం చేసినందుకే ఈ వ్యక్తి చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో నిన్న నైట్ అంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది, మిమ్మల్ని దూరం పెట్టినందుకు, తను తీసుకున్న రాంగ్ స్టెప్ వల్ల. అంటే ఈ వ్యక్తి ఆ టైంలో తెలుసుకోలేకపోయారనమాట, తను తీసుకుంటుంది రాంగ్ డిసిషన్. తను ఎవరి లైఫ్లోకి వెళ్తున్నారో వాళ్ళు చాలా డేంజరస్ పర్సన్స్.
తను ఎవరి మాటలైతే వింటున్నారో వాళ్ళు మీ పర్సన్ విషయంలో తర్వాత చాలా రూడ్గా బిహేవియర్ చేస్తారు. ఇలా ఇటువంటి విషయాలు ఏమీ కూడా ఈ వ్యక్తి తెలుసుకోలేక చూస్తున్నారు కదా. క్యూన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ని చాలా వరకు ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, మనశ్శాంతి అనేది లేకుండా చేయడం కానీ, తనకి నిద్ర అనేది కూడా లేకుండా చేయడం కానీ ఈ విధంగా కూడా చేస్తున్నారనమాట. క్యూన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా తనతో అంత మంచిగా ఉండట్లేదు అనేది కూడా మనకి కనిపిస్తుంది ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. ఇది ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది వాళ్ళే తీసుకోండి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఈ వ్యక్తి లైఫ్ అనేది పాస్ట్లో అంటే మీ లైఫ్లో నుంచి మీ రిలేషన్ అనేది దూరం పెట్టి ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో, ఎవరి మాటలు అయితే విన్నారో ఆ టైంలో తన లైఫ్ అనేది చాలా బాగా గడిచిందనమాట, హ్యాపీగానే గడిచింది. ఆ టైంలో ఈ వ్యక్తి ఏమీ కూడా తెలుసుకోలేకపోయారు. బట్ తర్వాత కాలం గడిచే కొద్దీ ఈ వ్యక్తికి తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏంటి, ఎలాంటి వాళ్ళు, తనతో ఎలా ఉంటున్నారు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అది కూడా కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ తన సిచ్యువేషన్ అనేది కూడా సరిగ్గా లేదు అనేది కనిపిస్తుంది తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి. ఒకవైపు ఏంటంటే ఈ వ్యక్తి పాస్ట్లో the devilish behaviour అనేది ఎక్కువగా చేసినట్టు కనిపిస్తుంది అనమాట. అంటే మల్టీ రిలేషన్స్ అనేవి ఎక్కువగా మెయింటెనెన్స్ చేయడం కానీ, ఇక్కడ అదర్ రిలేషన్లోకి వెళ్ళడం కానీ, అంటే మీ రిలేషన్ అనేది దూరం పెట్టి ఇక్కడ అట్రాక్షన్ తోటి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది కూడా మనకు ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తికి పాస్ట్లో మీరేంటి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ చాలా వరకు మనీ అనేది కూడా ఇన్వెస్ట్ చేశారు అనేది కనిపిస్తుంది మీలో కొంతమంది. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. బట్ మీరు ఆ వ్యక్తికి ఎంత మనీ ఇన్వెస్ట్ చేసినా, అంటే తన అవసరాలకి మీరు ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటూ పాస్ట్లో తన విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది చూపించారో ఈ వ్యక్తి అదేమీ తెలుసుకోలేకపోయారనమాట. అట్రాక్షన్ తోటి తన అవసరాలు తీర్చుకోవడం కోసం, అంటే మిమ్మల్ని యూజ్ అండ్ త్రో అంటే యూజ్ చేసుకుని మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది ఈ వ్యక్తి. అంటే చాలా వరకు డెవిలిష్ బిహేవియర్ అనమాట ఈ వ్యక్తిది. దానివల్లే ప్రజెంట్ ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఈ విధంగా గిల్టీగా ఫీల్ అయ్యారు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మీకు వెన్నుపోటు అంటే నమ్మక ద్రోహం చేసినందుకు అనేది మనకి అర్థమవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లైమ్ చేసుకోండి, క్లైమ్ it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎందుకంటే మీ పర్సన్ మీ విషయంలో తను చేసిన బిహేవియర్కి, డెవిలిష్ బిహేవియర్కి ప్రజెంట్ ఏంటంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా బోర్డన్గా కూడా ఫీల్ అయ్యారు. 10 ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ తను భరించలేనంత బాధ అనేది ఫేస్ చేశారనమాట నిన్న నైట్. అంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన్ని తను కంట్రోల్ చేసుకోలేక అంటే ఎమోషనల్ అయిపోయారనమాట ఫుల్గా ఈ వ్యక్తి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా.
ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా రూడ్గా బిహేవియర్ చేశారు. ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా కూడా మీరు ఎంత ఎమోషనల్గా బాధపడినా ఈ వ్యక్తి గురించి, కింగ్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా చాలా వరకు మీరు ఈ వ్యక్తి గురించి ఎమోషనల్ అయిపోయేవారు అనమాట. అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా మీరు మారిపోయేవారు. కానీ ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి కూడా ఎమోషనల్ అవుతున్నారు, బట్ పైకి మాత్రం స్ట్రాంగ్గా కనపడడానికి ట్రై చేస్తున్నారు. పాస్ట్లో ఇక్కడ మీరు ఈ వ్యక్తి విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది చూపించారనమాట. ఎప్పుడు కూడా మీ నుంచి ఏదో ఒక స్టెప్ అనేది తీసుకోవడం, ఈ వ్యక్తి గురించి అడిగి తెలుసుకోవడం, ఈ వ్యక్తిని మీట్ అవ్వడానికి ట్రై చేయడం కానీ, ఈ వ్యక్తికి ఎక్కువగా కాల్స్ చేయడం కానీ, అంటే ఈ వ్యక్తి గురించి మీరు ఎక్కువగా ఆలోచించేవారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని పట్టించుకునేవారు కాదు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, అంటే మీ మెసేజెస్ మీ కాల్స్ని అవాయిడ్ చేస్తూ, మీరు మీట్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తిని ఎంత అడిగినా కూడా మిమ్మల్ని దూరం పెట్టడానికే ట్రై చేస్తూ ఈ వ్యక్తి page of swords, the chariot, ఈ విధంగానే చేసేవారనమాట. అంటే ఎక్కువగా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ప్రపోజ్ చేసినా కూడా, తనతో మీరు ఎంత తగ్గి ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో అంత రూడ్గా బిహేవియర్ చేసేవారు, అంత డెవిలిష్ బిహేవియర్ అనేది చేసేవారు. అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఇక్కడ మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని చాయిసెస్ ఉన్నాయో, మీకు అంత ఇంపార్టెంట్ అనేది ఈ వ్యక్తి ఇచ్చేవారు కాదనమాట పాస్ట్లోని. కానీ మీరేంటి, మీ లైఫ్లో ఎన్ని చాయిసెస్ ఉన్నా ఇక్కడ మీ ఫ్యామిలీని పక్కన పెట్టి, మీ కెరియర్ని పక్కన పెట్టి, ప్రతి అంటే మీరు ఏదైతే ఇంపార్టెంట్ ఇచ్చారో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు అలాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టి మీ పర్సన్కే ఎక్కువగా మీరు ఇంపార్టెంట్ అనేది ఇచ్చారనమాట. అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో డెవిలిష్గానే బిహేవియర్ చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూనే వచ్చారు, ప్రతి విషయంలోని కూడా మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారు. చాలా బోర్డన్గా మీరు ఫీల్ అయ్యేలాగా ఈ వ్యక్తి పాస్ట్లో చేశారు. అంటే మీ దగ్గర తన అవసరాలకి యూజ్ చేసుకుని, ఇక్కడ మనీ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా మిమ్మల్ని ఇంత బాధ పెట్టి బోర్డన్గా ఫీల్ అయ్యే విధంగా ఈ వ్యక్తి బాధ పెట్టి మిమ్మల్ని మోసం చేసి వేరే వారి లైఫ్లోకి ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ తోటి మల్టీ రిలేషన్స్ అనేవి మెయింటెనెన్స్ చేశారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట పాస్ట్లోని. ఇప్పుడు అదే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి మీ గురించి తలుచుకుంటూ, మీ అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు. మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు, మీ రిలేషన్ని దూరం పెట్టినందుకు, మీ కాల్స్ని అవాయిడ్ చేసినందుకు ఈ వ్యక్తి చాలా పశ్చాత్తాపం అనేది ఫీల్ అయ్యారు అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ సోర్స్ అంటే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఎనర్జీస్ అనేవి చాలా వరకు డౌన్ అయిపోయాయి అనమాట. అంటే పేజ్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, మీ గురించి ఎక్కువగా స్పై చేయడం కానీ, అంటే మీ పిక్స్ చూస్తూ ఉండిపోవడం కానీ, మీకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అయిపోవడం కానీ ఈ విధంగా చేశారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ అయితే మీ పర్సన్ మీ గురించి చాలా ఎక్కువగానే ఆలోచించారు, ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చాలా వరకు మీలో కొంతమందికి నిన్న నైట్ మీకు సరిగ్గా నిద్ర రాకపోవడం కానీ, మీ పర్సన్కి సంబంధించిన విషయాలు మీకు పదే పదే గుర్తుకు రావడం కానీ, అంటే కొంతమందికి అయితే డ్రీమ్స్లో మీ పర్సన్ కనిపించడం కానీ జరగవచ్చు అనమాట. అది కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న నైట్ మీ పర్సన్ చాలా లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోవడం వల్ల మీ పర్సన్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, తను ఫీల్ అవుతున్న ఆ బాధ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు కూడా తెలిసే అవకాశం ఉందన్నమాట. మీరు కూడా సడన్గా చాలా లోన్లీ ఫీలింగ్లోకి వెళ్ళిపోవడం కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు తెలియకుండానే ఏదో లోన్లీగా ఫీల్ అవ్వడం కానీ, మీరు కూడా నిన్న నైట్ అంతా కూడా మీ లైఫ్లో కూడా జరిగే అవకాశం అనేది కనిపిస్తుంది కొంతమంది విషయంలోని. ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా ఒకవైపు కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు, ఒకవైపు తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అయినా కూడా ఆ బాధను బయటికి కనబడనివ్వకుండా తను స్ట్రాంగ్గా ఉండాలి అని ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ ట్రై చేసినట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిన్న నైట్ అంతా కూడా తన ఆలోచనలు అనేవి చాలా కన్ఫ్యూజనెస్తో ఉన్నాయి అనేది మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ అనుకున్నారనమాట. ఇక్కడ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే రిలేషన్ అనేది మళ్ళీ గ్రోత్ చేయాలి, రీయూనియన్ చేయాలి, మీకు కాల్స్ చేయాలి, మెసేజెస్ చేయాలి అని చెప్పి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేశారు. బట్ ఏంటంటే ఈ వ్యక్తి మళ్ళీ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుని ఈ కన్ఫ్యూజనెస్లో ఉండగా తను ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోకూడదు. ఇక్కడ పూర్తిగా మీకు కమిట్మెంట్ ఇవ్వగలుగుతాను అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే మీ లైఫ్లోకి రావాలి, మీకు మెసేజెస్ అయినా కాల్ అయినా చేసి మీకు ప్రపోజ్ చేయాలి, తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోవాలి. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ ఒకవైపు వెంటనే మీకు చెయ్యాలి, మెసేజెస్ చేయాలి, కాల్ చేయాలి, రిలేషన్ వెంటనే రీయూనియన్ చేయాలి అని చెప్పి ఒకవైపు ఆలోచనలు, మరొక వైపు మీకు కమిట్మెంట్ ఇచ్చే సమయంలోనే తను ఎప్పుడైతే ఇస్తాను అని చెప్పి డిసైడ్ అవుతారో అప్పుడే మీకు మెసేజెస్ చేయాలి, కాల్ చేయాలి అని చెప్పి ఒకవైపు. ఈ విధంగానే తను ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోకుండా కన్ఫ్యూజ్నెస్తో నిన్న నైట్ అంతా కూడా గడిపారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. చాలా వరకు నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ఇక్కడ ఛాన్స్ తీసుకోవడానికి రెడీ అయ్యారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఈ కన్ఫ్యూజ్నెస్లోనే ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా గడిపారు. అంటే ఎటువంటి ఛాన్స్ అనేది తీసుకోకుండా, ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి అనిపించినా మళ్ళీ వేరే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి రావడంతో అదే కన్ఫ్యూజ్నెస్తో నిన్న నైట్ గడిపారు, అదే గిల్టీ ఫీలింగ్తో నిన్న నైట్ అంతా కూడా ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినందుకు నిన్న నైట్ అయితే నిజానికి ఈ వ్యక్తి చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీస్లో అయితే తెలుస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎక్కువగా బాధపడిన విషయం ఏమిటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడం, అంటే మీరు చూపించిన ప్రేమని ఈ వ్యక్తి దూరం పెట్టడం. Ace of Cups, the Chariot. మీరు చూపించే కేరింగ్ని పట్టించుకోకపోవడం, అంటే మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తికి పూర్తి ఇంపార్టెన్స్ ఇస్తూ, ప్రయారిటీ ఇస్తూ, ఈ వ్యక్తి గురించి మీరు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండేవారు కదా. అంటే తన గురించి తెలుసుకుంటూ, తన మంచి చెడుల గురించి ఆలోచిస్తూ, తన లైఫ్లో ఏది జరిగినా కూడా అది మీరు బాధపడి, మీరు ఎమోషనల్ అయిపోయి, ఈ విధంగా ఎప్పుడైతే తనకి ఇక్కడ మనీ పరంగా కూడా సపోర్ట్గా ఎప్పుడైతే ఉన్నారో కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి అవన్నీ కూడా తలుచుకుని మీలాంటి వ్యక్తిని ఇక్కడ అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని దూరం పెట్టినందుకు పాస్ట్లో చాలా గిల్టీగా ఫీల్ అయ్యారనమాట ఈ వ్యక్తి నిన్న నైట్ అనేది మనకి అదే కనిపిస్తుంది ఎక్కువగానే. అంటే మీ పర్సన్లో ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే చాలా బిగ్ చేంజెస్ అనేవి కనిపించాయి అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి the devilish behaviour అనేది చేసినప్పటికీ ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ అన్కండిషనల్ లవ్ అనేది ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థమైంది అనేది మనకి బాగా తెలుస్తుంది. దానివల్ల ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఎంత ఎమోషనల్గా అయితే బాధపడ్డారు. ఒకవైపు తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తూనే మరొక వైపు ఎమోషనల్ అయ్యారు అనేది కూడా మనకు అర్థమవుతుంది అనమాట. ఈ వ్యక్తి విషయంలో యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి గురించి మీకు? ఈ వ్యక్తి వ్యాక్సిన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే మీకు ఎటువంటి సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి గురించి మీకు అనేది తెలుసుకోవచ్చు. చెప్పాను కదా నైన్ ఆఫ్ సోర్స్. ఇక్కడ కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా గిల్టీగా అయితే నిజంగా ఫీల్ అవుతున్నారు. మనకి 2 కార్డ్స్ వచ్చాయన్నమాట. చాలా గట్టిగా నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అయ్యారు, చాలా ఎమోషనల్ అయ్యారు, రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి యూనివర్స్ ఎనర్జీస్లో కూడా సేమ్ అదే కార్డ్ వచ్చింది.
చాలా బోర్డన్గా కూడా ఫీల్ అయ్యారు. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఇంతే బాధను అనేది భరించారు. అంటే భరించలేనంత బాధ అనేది నిన్న నైట్ ఈ వ్యక్తి అయితే ఫేస్ చేశారు అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా 2 కార్డ్స్. అంటే ఇక్కడ మనకి యూనివర్స్ ఇచ్చే ఎనర్జీస్ అలాగే మనం తీసిన ఎనర్జీస్ కూడా ఒకే రకంగా వస్తున్నాయి అన్నమాట. అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను స్టక్ చేసుకోవడానికి ట్రై చేశారు. చెప్పాను కదా ఇక్కడ కన్ఫ్యూజ్నెస్. బట్ ఏంటంటే ఈ వ్యక్తి మీతో ఉంటేనే తన లైఫ్లో అన్నీ కూడా ఎమోషనల్గా ఏవైనా కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే నమ్ముతున్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి కూడా ఇంకా ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే అర్థం చేసుకుంటారు అనేది అయితే మనకి యూనివర్స్ ఎనర్జీస్లో అయితే చెప్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఏంటంటే ఎంప్రెస్లా మీరు కనిపిస్తున్నారనమాట. ఇక్కడ ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా మీరు ఈ వ్యక్తికి మీరు ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. మీ మదర్ నేచర్ ఏంటి, మీ అన్కండిషనల్ లవ్ ఏంటి అనేది ఈ వ్యక్తికి బాగా అర్థమవుతుందనమాట. మీలాంటి వ్యక్తిని పాస్ట్లో అవాయిడ్ చేసినందుకు, మిమ్మల్ని మోసం చేసి బాధ పెట్టినందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఫినాన్షియల్గా కూడా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం వల్ల కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం, వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం, సొసైటీ గురించి ఆలోచించడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ పాస్ట్లో మీరు ఈ వ్యక్తికి ఎంత ప్రేమని అయితే ఇచ్చారో అంత ప్రేమ అనేది ఈ వ్యక్తి అయితే మీకు ఇవ్వలేదు. కానీ ప్రజెంట్ ఎనర్జీస్లోకి వచ్చేసరికి మీరు చూపించిన ఆ ప్రేమ పాస్ట్లో ఏదైతే ఉందో అంతే ప్రేమ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి ఇక్కడ ఫీల్ అవుతున్నట్టు, ఎమోషనల్ అవుతున్నట్టు మనకైతే తెలుస్తుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా. ఇప్పుడు వరకు ఈ వ్యక్తి ఏంటంటే మనకి 2 కార్డ్స్ వచ్చాయి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేసినప్పటికీ కూడా ఇప్పుడైతే యాక్షన్ తీసుకుంటారు. ఎన్ని జరిగి అంటే మీ ఇద్దరి మధ్యన కూడా చాలా వరకు గొడవలు జరిగాయి. ఇద్దరు కూడా ఒకరినొకరు చాలా వరకు ఇక్కడ రూడ్గా బిహేవియర్ చేశారు, రూడ్గా మాట్లాడుకున్నారు కూడా. కానీ వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎమోషనల్గా తన్ని తాను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు కనుక రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఈ వ్యక్తి అయితే కన్ఫామ్గా మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది ఇక్కడ సక్సెస్ చేస్తారు. తను పాస్ట్లో ఏ విధంగా అయితే డెవిలిష్ బిహేవియర్ చేశారో, రూడ్ బిహేవియర్ చేశారో దాని అంతటినీ కూడా పక్కన పెట్టి, వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే యాక్షన్ తీసుకుని రావడానికైతే రెడీగా ఉన్నారు. 4 ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళని పక్కన పెట్టి. ఎందుకంటే ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు కనుక. ఇక్కడ యూనివర్స్ ఎనర్జీస్లో కూడా మనకు సేమ్ అదే ఎనర్జీస్ వస్తున్నాయి.
పాస్ట్లో ఇక్కడ మిమ్మల్ని చీట్ చేశారు కదా, మిమ్మల్ని దూరం పెట్టారు, అది కూడా వేరే అదర్ పర్సన్ గురించి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన వెంటనే మీరైతే ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యొద్దు. కన్ఫర్మ్గా ఈ వ్యక్తి అయితే వస్తారు. బట్ మీరేంటంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోండి, మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ ప్రొటెక్షన్ అనేది మీరు చూసుకోండి. తర్వాతే ఈ వ్యక్తి విషయంలో మీరు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయం అనేది తీసుకోండి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి గురించి చాలా ఎమోషనల్ అయ్యారు, మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు మీ లైఫ్ అంతా కూడా ఒక్కసారే ఎండ్ అయిపోయింది అనే ఫీలింగ్లో మీరు ఉన్నారు. కనుక మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఈ వ్యక్తితో లైఫ్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం టైం అనేది తీసుకుని మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోగలిగినప్పుడు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్న తర్వాత ఈ వ్యక్తి విషయంలో మీరు స్టెప్ తీసుకోండి, రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేసుకోండి. చాలా వరకు మీరు మెడిటేషన్ చేసుకోండి. ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చే ముందు మీ మైండ్ అంతా కూడా చాలా వరకు రిలీఫ్గా ఉండాలి. టెంపుల్స్కి వెళ్ళండి, ప్రశాంతంగా గడపడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు ఒక నిర్ణయం అనేది తీసుకుని దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఎవరిపైనా కూడా మీరు ఎమోషనల్గా డిపెండ్ అయి ఉండొద్దు, మిమ్మల్ని మీరైతే స్ట్రాంగ్ చేసుకోండి. తర్వాతే ఎవరికైనా కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. అప్పుడే మీ లైఫ్లో పాజిటివ్నెస్ ఉంటుంది. లేదంటే ఇలా లోన్లీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మీ కెరియర్ గురించి, మీ స్వార్థం గురించి, మీ లైఫ్ గురించి మీరైతే ఆలోచించుకోండి. తర్వాతే మీరు ఎవరికైనా కూడా కమిట్మెంట్ ప్రపోజ్ చెయ్యండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అలాగే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. ట్రాన్స్ఫర్మేషన్ చెప్పాను కదా, అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి పాస్ట్లో మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యేవారో, ఎంత బాధపడేవారో అంత ఎమోషనల్గా ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఫీల్ అవుతున్నారు. అంత ఎమోషనల్గా మీ పర్సన్ ప్రజెంట్ ఉన్నారు. మీరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే మీలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఇలాంటి అవేర్నెస్ అంతా కూడా మీలో వచ్చిందనమాట. మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీరు ఏ గోల్ అయితే రీచ్ అవ్వాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో దానిపైన మీరైతే ఫోకస్ చేశారనమాట. ఏదైనా కూడా మీరు నమ్మకంతో ఉంటున్నారు, ఏ స్టెప్ అయినా కూడా మీరు నమ్మకంతో తీసుకుంటున్నారు. అంటే మీరు దాన్ని సాధించగలరు అని చెప్పి నమ్ముతున్నారు, అలాగే సాధిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారు, మీ గురించి మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారు, ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ చాలా వరకు మీరు ప్రేయర్ చేస్తున్నారు, ఇక్కడ యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నారు, ఇక్కడ పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు, మీరు డివైన్కి కనెక్ట్ అయి ఉన్నారు అనేది కనిపిస్తుంది. ఎక్కువగా మీరు ఏంటంటే మెడిటేషన్ చేస్తున్నారు, కొంతమంది అయితే ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, నెగిటివిటీని ఎక్కువగా మీ దగ్గరికి రానివ్వట్లేదు, ఆ ఆలోచనని కూడా రానివ్వట్లేదు అనమాట. చాలా పాజిటివ్గానే మీరు ఉంటున్నారు.
మీ లైఫ్లో మెరాకిల్స్ చేయాలి, చెప్పాను కదా, మెడిటేషన్. చాలా వరకు మీరు ఏంటంటే ఎవరి సపోర్ట్ అనేది కూడా తీసుకోకుండా మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి కూడా అనుకుంటున్నట్టు కొంతమంది విషయంలో తెలుస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎంతమందికి రిజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.